కంచికచర్లలో నడి రోడ్డుపై బైఠాయించిన ఆవులు. పంచాయతీ అధికారులు ఎన్నిసార్లు చెప్పినా కానీ పట్టించుకొని ఆవుల యాజమానులు. ఎన్టీఆర్ జిల్లా కంచికచర్ల పట్టణంలోని పంచాయతీ అధికారులు గత కొంతకాలంగా ఆవులను రోడ్లపైకి వదలొద్దని, అలాగే వదిలితే ఆవుల యాజమానులపై తగు చర్యలు తీసుకుంటామని మైక్ ద్వారా ప్రచారం చేయిస్తున్నారు. కానీ ఏ మాత్రం మార్పు రాలేదు. ప్రచారం ప్రచారంగానే మిగిలిపోయింది. ఆవుల యజమానులు మాత్రం ఏ మాత్రం కూడా ఆచరణలోకి తీసుకురాలేదు. అతి సమీపంలోనే ప్రభుత్వ కార్యాలయాలు మరియు పోలీస్ స్టేషన్ కు ఎదురుగా ప్రధాన రహదారిపై ఆవులు గుంపులు గుంపులుగా యథేచ్ఛగా నడి రోడ్డుపై అడ్డుగా పడుకుంటున్నా పట్టించుకునే నాదుడే లేదు. ఆవులు రహదారిపై పడుకున్నప్పుడు, నడిచేటప్పుడు వాహనాలు ఢీకొట్టినా ప్రమాదంలో చనిపోవడం కూడా గతంలో జరిగింది. ఆవుల గుంపులు రహదారిపై ఉండటం వల్ల ప్రమాదాలు జరిగే అవకాశాలు మెండుగా ఉన్నాయని, ప్రమాదాలు జరిగిన తర్వాత ఏ చర్యలు చేపట్టినా ఉపయోగం లేదని ఇప్పటికైనా అధికారులు స్పందించి ముందుగానే ఆవుల యాజమానులపై తగు చర్యలు తీసుకోవాలని బాటసారులు, వాహనదారులు ముక్త కంఠంతో వేడుకుంటున్నారు. పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.